దొర్నిపాడు మండలం మూల పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవ శుభ సందర్భాన ఇవాళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరి విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ ఆరికెట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పన్నెండు రౌండ్లంటే మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం నిమిషం నలభై సెకండ్లు ఉండగా గాని పోటీ నుంచి విరమించుకుని ఈ జత మొదటి బహుమతి సాధించడం జరిగింది.
Bajireddy raithu
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ గన్ని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జూనియర్ వీర నరసింహారెడ్డి తెలంగాణ గిత్త రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఉయ్యత్తనూరు గ్రామం, గోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు కొట్టు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాద్యవారెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా జూనియర్ ఇంద్రసేనారెడ్డి దెబ్బగిత్త రెండు వేల ఆరు వందల పదిహేడు అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆరో బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలని. బహుమతి సాధించినటువంటి ఆరు మంది పశుపశువులు కూడా డయాస్ వద్దకు రావాలా? మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి పెద్దలు భూమా బ్రహ్మానందరెడ్డి గారు ఆ యొక్క వారి సారథ్యంలో బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మూల పెద్దమ్మ తల్లి దేవస్థాన కమిటీ నిర్వాహకులకు, ఈ యొక్క డబ్ల్యూ గోవిందిన్నె గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ప్రైజ్ కార్యక్రమం జరుగుతుంది, అక్కడ కావాలా?
సెల్లుకి ఏంది మొత్తం ఒక దూరం
పాడిరా.
మొత్తం సెల్లుకు మొత్తం ఏంది మీది ఆన్ కాలే.
మొత్తం ఏదో చూసుకోండి. మీకు చెల్లుకి ఏది మొత్తం కనెక్ట్ కాలే మీ.
అనా మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ వారు ఆరికెట్ల శివారెడ్డి గారు అల్లూరు గ్రామం ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క మొదటి బహుమతి ప్రకటించినటువంటి మద్దిరెడ్డి గారి భాస్కర్ అన్న గారి ఇంటి దగ్గర బహుమతి ఇవ్వడం జరుగుతుందట. మీరు ఊరేగింపుతో రామకృష్ణ చౌదరి గారు భాస్కర్ అన్న ఇంటి దగ్గర వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. Okay
మీ పేరు ఎంత చెప్పుకొని కూడా ఉన్న లేకుండా ఉంది.
ఓకే.
పెట్టే కన్నా వచ్చిందిలే,
అలా వచ్చింది నా, అట్లా వచ్చింది నా, ఏంది నా అట్లా వచ్చింది నాడా
మళ్ళీ వచ్చింది.
వారండి ఆడ వచ్చింది నా ఇచ్చినాడు అర్థం.
Bajireddy raithu Channel అన్న, Bajireddy Raithu channel. Hi friends, మూడు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో ఉన్నాయి బ్రదర్.
అదేవిధంగా అన్న కొంచెం హారం సౌండ్ రైట్. శ్రీ మూల పెద్దమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు డబ్ల్యూ గోవిందన్న గ్రామంలో అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల చిన్న అపశృతి చోటు చేసుకుంది. ఆ యొక్క కుటుంబానికి మనం ఎంత పారితోషికాన్ని ఇచ్చినా వారికి జరిగినటువంటి ఆ యొక్క నష్టాన్ని మనం భరించలేము.
ఏం పెట్టమంటావా?
కాకపోతే మూల పెద్దమ్మ తల్లి దేవస్థాన కమిటీ నిర్వాహకులు ఆ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ యొక్క మహిళ ఎవరైతే కరెంట్ షాక్ తో మృతి చెందిందో ఆ యొక్క మహిళకు ఆర్థిక సహాయ సహకారాలతో దేవస్థాన ఆలయ కమిటీ నిర్వాహకులు ఒక లక్ష రూపాయలు విరాళంగా అందజేయడం జరుగుతుందండి వారి కుటుంబానికి. అసలు గట్టిగా చప్పట్లు కొట్టాలా, చిన్నపిల్లల పాపం. అలా కమిటీ మెంబర్స్ రావాలా? మూల పెద్దమ్మ తల్లి దేవస్థాన కమిటీ మెంబర్స్ చాలా మంది ఎక్కదండి స్టేజ్ కొంచెం స్టేజ్ బలం లేదు, స్టేజ్ బలం లేదు, చాలా మంది ఎక్కదండి. గౌరవ దేవస్థాన కమిటీ వారు లక్ష రూపాయలు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి భూమా బ్రహ్మానంద రెడ్డి గారి చేతుల మీదుగా దేవస్థాన ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా లక్ష రూపాయలు విరాళాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఆ యొక్క పెద్దమ్మ తల్లి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎలవేలగా ఉండి ఆ యొక్క చిన్నారులను కూడా ఉన్నత స్థాయికి తీసుకోవాలని పెద్దమ్మ తల్లిని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలా మనసులో. మరి అయితే మనం ఏం చేయలేము కాదు, లోటు జరిగినటువంటి లోటు అన్యాయం దాన్ని అయితే మనం ఎవరు భరించుకోలేము. ఓకేనా? అలా తెలుసా? శ్రీ మూల పెద్దమ్మ తల్లి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన మొదటి బహుమతి సాధించిన వారు ఆర్కే బోస్ వారు. ఆ యొక్క బహుమతి మొదటి బహుమతి సాధించిన ఆర్కే బోస్ ఆరికేట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారి మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి లక్ష రూపాయలు కీర్తి కేసులు యాగంటి నాగ మద్దిరెడ్డి గారి జ్ఞాపకార్థం యాగంటి గారి భాస్కర్ గారు డబ్ల్యూ గోవిందన వారు లక్ష రూపాయలు ఊరేగింపుగా వాళ్ళ ఇంటి దగ్గర బహుమతి అందజేస్తారంటే మీరు అక్కడికి వెళ్ళాలా? అక్కడ ఇంటి దగ్గర ఇస్తారంట. రైట్, ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టాలి మొదటి బహుమతి సాధించిన వారికి. Thank you. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా అండ్ కమాండ్స్ గడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలాగారిపల్లి వారు. అలా ఒక నిమిషం. రెండో బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ముల్లా యూసఫ్ గారు ఎంఎన్బి ట్రేడర్స్ ఎంఎన్బి గోడౌన్స్ మరియు కీర్తికేశులు పెద్దబోయిన శివయ్య గారి జ్ఞాపకార్థం పెద్దబోయిన సుప్రసాద్ గారు డబ్బులు పోయిన వారికి సన్మానం ఫస్ట్ కమిటీ దేవస్థాన కమిటీ వారి చేతుల మీదుగా మనం లేనా యూసఫ్ గారు ఇది అయిపోయింది సన్మానం సన్మానం చేసి చెప్తా ఒక నిమిషం అమ్మ వాళ్ళు ఉన్నానా ఉండమని వాళ్ళు కొంచెం యూసఫ్ గారు ఉంది.
నా
అదేవిధంగా బొరుగుల కృష్ణ గారు ఆ యొక్క చనిపోయినటువంటి మహిళకు ఎనిమిది వేల రూపాయలు అందజేస్తున్నారంటే వాళ్ళు స్టేజ్ ఇచ్చేసారా? వారి బొరుగుల కిట్టు గారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Thank you. అన్నా నమస్కారం. యూసఫ్ గారు, యూసఫ్ గారు రావాలా? యూసఫ్ గారికి కూడా దేవస్థాన కమిటీ సెలవు వేసుకోండి, కొంచెం రెండు నిమిషాలు సెలవు వేసుకో. దేవస్థాన కమిటీ వారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు, చప్పట్లు గట్టిగా. దాత చేతుల మీదుగా డెబ్బై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కొంచెం మధ్యలో వేయండి, మీరు ఇట్లా రావద్దండి. గౌరవ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి పెద్దలు భూమా బ్రహ్మానంద రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా? డెబ్బై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. రెండో బహుమతి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Thank you. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశ్రమతో సమ్మటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఉయ్యత్తన గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు.
హలో
ఆ యొక్క మూడవ బహుమతి దాత అయినటువంటి కీర్తి చేసిన పలుకూరి రామకృష్ణ గారు, కీర్తి చేసిన పలుకూరి పుట్టయ్య గారి జ్ఞాపకార్థం పలుకూరి బాలచంద్ర గారికి సన్మానం.
జిబ్బు జిబ్బు
లేదంటే బాలచంద్ర గారికి సన్మానం, చెన్నై గారికి సన్మానమా? Thank you. జత యజమానికి సన్మానం. కనుక చెప్పండి, కనబడి చెప్పండి, గట్టిగా చెప్పండి. అయితే యాభై వేల రూపాయలు పలుకూరి బాలచంద్రుడు గారు అందజేస్తున్నాడు. పట్టుకున్నా
పట్టుకోరే.
గట్టిగా చెప్పండి, ఘనమైన చెప్పండి. Thank you.
ఇంకెక్కడ తిరుగుతారే?
నాలుగో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, కాలభైరవ స్వామి ఆశీస్సులతో కుట్రూరు వాసుదేవారెడ్డి గారు పి రంగన్నపల్లి, యాడికి మండలం, అనంతపురం జిల్లా. ఆ యొక్క నాలుగో బహుమతి కీర్తికేశ్వర సిరివెల్ల బాల వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం సిరివెల్ల కమలాకర్ గారు బంధువులు చెందిన వారు.
పది కట్టలు పది కట్టలు అంటే
దేవస్థాన కమిటీ వారి సన్మానం ఫస్ట్.
గౌరవ సుగువల్ల కమలాకర్ గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా? ఆ యొక్క బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు బొమ్మ బ్రహ్మానంద రెడ్డి గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు.
మనం ఎలా చెప్తుంది ఎవరు?
ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దపట్టాల.
చెల్లి బాగుంది, పీకిపోదామా? పెద్దదే.
ఐదో బహుమతి సాధించిన వారు బండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారు వారు.
ఓకే టీకే.
ఆ యొక్క ఐదో బహుమతి భూమా తలేశ్వరరెడ్డి గారు డబ్ల్యూ కొత్తపల్లి వాస్తవ్యులు, విజయ్ కోఆపరేషన్ బ్యాంక్ మేనేజర్ గౌరవ పెద్దల వారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు.
వీళ్ళకనే కదా వీళ్ళు తెంగారు.
ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేయాలా గౌరవ పెద్దలు భూమా బ్రహ్మానంద రెడ్డి గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు.
ఏ మనం పెట్టేవి ఎన్ని వచ్చాయిరా, మనం పెట్టేవి ఎన్ని వచ్చాయిరా, ఎన్ని పెడదామని.
Thank you.
రాదులే, నువ్వు గంటకు వచ్చాది అది.
ఆరో బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బోస్ టి రోహన్ బాబు గారు.
ఆడ చూడు ఎంతమంది వచ్చారు.
ఆ యొక్క ఆరో బహుమతి దాత మధుబాయి గారి జాకీర్ హుస్సేన్ గారి చేతుల మీదుగా
ఎర్ర ఒరే మంచి వీడియో తీసే మంచి వీడియో మళ్ళీ ఏమని చెప్పుకోపోతా.
జాకీర్ హుస్సేన్ గారికి సన్మానం పదివేల రూపాయలు. కరపత్రంలో లేకున్నా కూడా నేను ఆరో బహుమతి ప్రకటిస్తానని ముందుకు వచ్చినటువంటి దాత జాకీర్ బాషా. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆర్ఆర్ బుల్స్ వారిని బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ వారికి
ఆరు మందికి ఇచ్చారా, ఆరు మందికి
పోతారు మా వాళ్ళు.
అందజేయాల పదివేల రూపాయల మొత్తాన్ని.
ఇచ్చారా. ఉండు, మనం మంచి వీడియో మంచిగా పెడతాం.
Thank you sir, thank you sir, thank you.
ఆ మంచికి ఎందుకురా?
గౌరవ
ఆ మంచి పెద్ద మనిషి ఏమరా ఆరు.
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు.
ఇద్దరు మంచి మంచి రా.
అదేవిధంగా మృతి చెందినటువంటి కుటుంబం వారు ఫోన్ పే నెంబర్ ఇచ్చారు.
ఎంత ఇరవై వేలా? ఇరవై వేలు అంతే.
ఎవరైనా ఆర్థిక సాయం చేయాలనుకుంటే ఒకసారి నెంబర్ చెప్తా, నోట్ చేసుకోండి. ఒకవేళ మీ ఇష్టం, మీరు కొట్టడం కొట్టకపోవడం మీ ఇష్టము. ఒకసారి నెంబర్ చెప్తా. బోయ బాలభూషిని ఎనిమిది రెండు సున్నాలు ఎనభై ఒకటి సున్నా పదిహేడు డెబ్బై ఎనిమిది అండి.
వాడు లెక్క చూడు ఎంచుకుంటున్నాడు. ఆడ అవతల ఆడ ఎన్నికలోడు.
మళ్ళీ ఒకసారి కూడా చెప్తా, నెంబర్ నోట్ చేసుకోండి. ఎనిమిది రెండు సున్నాలు ఎనభై ఒకటి సున్నా పదిహేడు డెబ్బై ఎనిమిది. ఈ నెంబర్కి ఎవరైనా వారి కుటుంబానికి సాయం చేయాలనుకుంటే ఫోన్పే ద్వారా బాలభూషణ్ వస్తుంది, ఫోన్పే కొట్టేయచ్చు. Thank you అయినా ఘనమైన చప్పట్లు కొడుతా.
చెప్పట్లేదు.
పొరుగుల కిట్టు గారు కూడా ఎనిమిది వేల రూపాయలు జరిగింది. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి పెద్దలు భూమా బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రైతు సంబరాలు ఘనంగా మన ఆళ్లగడ్డ నియోజకవర్గ శాసనసభ సభ్యురాలు శ్రీ భూమా అధ్యక్షం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ముఖ్యంగా మా శ్రీనారాయణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ సమయంలో ఫోన్ చేసినా ఎద్దులకు కానీ కమిటీ వారికి కానీ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి కృషి చేసినటువంటి దేవస్థాన కమిటీ నిర్వాహకులందరూ కూడా పేరు పైన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ఇంతటితో జై హింద్. గట్టిగా చప్పట్లు కొట్టాలా బాబు? మొబైల్ పోయింది, ఎవరిదైనా పోయింటే ఒకసారి చూసుకోండి. సాయిబాబా ఉంది దాని బండ అలా కమిటీ వారి దగ్గర ఉంటుంది మొబైల్. ఎవరిదైనా పోయింటే ఒకసారి చూసి చూసుకోండి అయ్యా. లాగించడానికి అయితే రాదు. నువ్వు గుర్తు పెట్టుకుని నాకు ఎవరైనా ఫోన్ చేసినా నీకు ఫోన్ చేస్తా. Okay okay okay, thank you అన్నా. ఓకే నా రైడు.